పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా కాదాసి శేఖర్ అనే నేను ఓట గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. నా యొక్క సీరియల్ నెంబర్ వచ్చేసి 21. ఈ యొక్క ఓట గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా పెద్దపల్లి పార్లమెంటు ప్రజల నియోజకవర్గాల ప్రజలందరినీ కోరడం జరుగుతుంది.
అన్నగారు, మీరు ఎందుకు నామినేషన్ వేశారు? వేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో దాదాపుగా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నియోజకవర్గం ఈ పెద్దపల్లి పార్లమెంట్ సామాజిక నియోజకవర్గం. అయినప్పటికీ ఇక్కడ మాదిగ అనే సామాజిక వర్గానికి ఒక టికెట్ ఇవ్వకపోవడం కొంచెం నన్ను కలిసివేసింది. ఆ యొక్క ఆలోచనతోని సరే మనకున్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఒక దృఢ సంకల్పంతో, ప్రజలకు కూడా సేవ చేయాలనే ఒక భావంతో ముందు రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది.
ప్రజలకు మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
ప్రజలకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రజలకు నాయకుడు అనేవాడు ఎప్పుడైనా సరే అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉండే నాయకులను ఎన్నుకోవాలనేదే నేను యొక్క ప్రజలకు చెప్పే సూచన. అందకుండా ఉండే నాయకులను ఎన్నుకొని బాధపడడం కంటే అందుబాటులో ఉండే నాయకుని ఎన్నుకొని కష్ట సుఖాలను పంచుకోవడం అనేది ముఖ్యమని నా యొక్క అభిమతం.